హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను గుడ్డు మునక్కాయలుగా పులుసు పెడతాను. ఇగో కొంచెం చూపిస్తాను, వండి వండుతుంటేనే వీడియో తీస్తాను అని డైరెక్ట్ చూపించను. ఇంకో ఇవన్నీ, ఇంకో చింతపండు, ఇంకో నాలుగు టమాటాలు, ఇగో రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నా, నాలుగు పచ్చిమిర్చీలు. ఇగో నేను పొయ్యి ముట్టిస్తాను ఇప్పుడు. ఇంకో ఇంకో పొయ్యి, ఇంకో ఫ్రెండ్స్, ఇగో నూనె, ఇంకో రెండు చెంచాల నూనె, ఇగో కొంచెం కొన్ని ఆవాలు వేసుకున్నా తాలింపుకు. ఇగో చెక్క, ఇగో నాలుగు లవంగాలు, కొంచెం సాజీరా, ఇగో రెండు ఆకులు, బిర్యానీ ఆకులు, ఇగో ఇగో ఇట్లా వేగించుకోవాలి. కొన్ని ఇగో ఉల్లిపాయలు, ఇగో ఇగో నాలుగు పచ్చిమిర్చి, కొంచెం ఎర్రగా కావాలి. ఇగో టమాటాలు కట్ చేసుకుంటున్నాను, నాలుగు కడుక్కొని పెట్టిన, కడగలే అనుకోగలరు, కడిగిన చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నా. ఇలా ఇంకో ఒక చెంచా అల్లం పేస్టు, కొంచెం పచ్చి వాసన పోయిన దాకా వేపుకోవాలి, కొంచెం వేగుతుంది. ఇంకో కొంచెం పసుపు, కూరకు సరిపోయినంత కొంచెం.
ఇంకో ఇట్లా వేగింది. ఇగో టమాటాలు వేస్తున్నా, నాలుగు కట్ చేసిన టమాటా ముక్కలు. ఇగో కొంచెం అంత ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే టమాటాలు ఉడకాలి అని వేస్తున్నా. తర్వాత మళ్ళీ కొద్దిగా వేస్తాను. ఇప్పటికైతే కొంచెం వేస్తున్నాను లైట్గా. టమాటా వేస్తే తొందరగా ఉడుకుతుంది. ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటా ఉడికిపోతుంది. ఇగో ఇలా మెత్తబడిపోయినాయి టమాటాలు. ఇప్పుడు నేను ఇంట్లో మునక్కాయలు వేస్తున్నా. కానీ నేను పొట్టు కొంచెమే తీస్తాను, మొత్తం తీసుకోను. పొట్టు కొద్ది కొద్దిగా తీస్తా, లేకపోతే చితికిపోతాయి మునక్కాయలు. ఇంకో ఇలా కలుపుకుంటా. ఇంకో రెండు నిమిషాలు, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెడతా, మంచిగా ఉడుకుతాయి. ఇవి ఉడికిపోయినాయి మునక్కాయలు. నేను ఇప్పుడే చెట్టు నుంచి కళ్యామాకు తెంపుకొచ్చాను. ముందు ఏతమంటే గుర్తు రాలేదు. ఇగో చెట్టు ఫ్రెష్ది, చిన్న చెట్టు ఉంది మా కాడ, అందుకు. ఇగో ముందు నాలుగు గుడ్లు ఉడకబెట్టుకున్నా, ఇగో పొట్టు తీస్తున్నా. ఇట్లా పొట్టు తీసుకుంటున్నా, ఇలా పొట్టు తీసుకోవాలి. ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే బాగా వెళ్తుంది ఇది పొట్టు. మేము అట్నే చేస్తాం.
ఇగో గుడ్లకి ఇట్లా కాటు పెట్టుకోవటాలు, అట్లా మూడు కాట్లు పెడతా, ఇట్లా ఇట్లా వేస్తా కాట్లు పెట్టి. ఇంక ఇప్పుడు కొంచెం కారం వేస్తా. ఈ చెంచాతోని రెండు చెంచాలు వేస్తా, చిన్న చెంచా. ఇంకో ఒక కప్పు చింతపులుసు, ఇగో ఇగో చింతపులుసు తీసుకున్నా. ఇగో కొంచెం జీలకర్ర పొడి, ఇగో కొంచెం ధనియాల పొడి వేసిన. ఇగో ఇగో కొంచెం గరం మసాలా, గుడ్డు మసాలా, గుడ్డు మసాలా వేసిన. ఇగో కూడా రెడీ అయిపోయింది. ఇగో మీరు ఇలా కావాల్సుకుంటే కొంచెం బెల్లం ముక్క అయినా వేసుకోవచ్చు, కొంచెం షుగర్ అయినా వేసుకోవచ్చు. మేము వేసుకోము, ఎందుకు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా ఇంకో కూర రెడీ అయిపోయింది. ఇంకో మీరు కూడా ఇలా వండుకోండి, బాగుంటుంది బాక్స్కైనా తినడానికైనా. ఇక గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. గుడ్డు పులుసు అంటే మునక్కాయలు, టమాటాలు, చింతపులుసు, ఇగో గుడ్లు వేసి పులుసు చేసాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఇగో చాలా బాగుంది. ఉప్పు కారం చూసి చెప్తాను. ఇగో ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా వండుకోండి, బాగుంటుంది. ఇంత అన్నం తినొచ్చు మంచిగా. నాకు ఒక్కసారి మీరు వండుకొని చూడండి ఎట్లుంటుందో ఈ కూర. Bye friends.